అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటంటే ప్రత్యేకంగా Vetti veru, దానిని ఎలా ఉపయోగించుకోవాలి మన ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం కలగాలన్నా, పిల్లలు బాగా చదువుకోవాలన్నా, మన ఇంట్లో ఉన్న కనుదృష్టి తొలగిపోయి ప్రతికూల శక్తులు తొలగిపోయి ఇంట్లో సానుకూల శక్తి పాజిటివ్ వైబ్రేషన్ పెంపొందాలన్నా, దైవానుగ్రహం బలపడాలన్నా, మనం వెళ్ళే పని విజయవంతం అవ్వాలన్నా మనం ఈ వెట్టివేరుతో కొన్ని ముఖ్య విషయాలు చేయొచ్చండి. ఆ విషయాలే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే మంచి మంచి వీడియోస్ మీ వరకు వస్తాయండి. అలాగే మన పూజా సామాగ్రిలో ఏమైనా కొత్త అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో ఉన్న అన్ని పూజా సామాగ్రి చాలా మంది ఆర్డర్ చేసుకొని ఆ మంచి మంచి రివ్యూస్ అయితే షేర్ చేస్తున్నారండి. అలాగే మన ఛానల్లో పెట్టిన ప్రోటీన్ పౌడర్ అయితే ఇక అంత స్టాక్ కూడా అయిపోయిందండి. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే మిగిలింది. అది కూడా చూసుకు చేసి తీసుకొని చాలా బాగుందని చెప్పారు. నిజంగా నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉందండి. మీ అందరి ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక ఇల్లు భగవంతుని అనుగ్రహంతో నిండి ఉండాలంటే ఆ ఇంట్లో నివసించేవారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. కష్టాలు, దుఃఖాలు మరియు బాధలు ఉన్నప్పటికీ దాని గురించి మనసు ఎప్పుడూ కూడా బాధపడకూడదు, ఆందోళన చెందకూడదు. అంటే అలాగంటే అక్క కష్టాలను పక్కన పెట్టేసి బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించాలా అని మీ అర్థమా అని అడిగితే కాదండి. ఇబ్బందులు ఉన్నా సరే, మనకి ఎదురైనా సరే పరిష్కారం కోసం మన పని మనం చేస్తూనే ఉండాలి, మన ప్రయత్నాలు మనం చేస్తూనే ఉండాలి. అంతేగాని మనం బాధపడుతూ గందరగోళంతో అశాంతితోటి ఉంటే ఇంట్లో ప్రశాంతత అనేది ఉండదు, సుఖం అనేది ఉండదన్నమాట. అలా లేని చోట ఎప్పుడూ కూడా దైవశక్తి నిలబడదు. అందుకనే మనం ఆ దైవశక్తిని బలంగా ఇంట్లో ఉండాలి అంటే మన పూజ గదిలో ఒక చిన్న వేరుని పెట్టుకోవాలండి. ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పాను, అదే Vetti veru అనమాట. అయితే పూర్వం పూజలు అవి చేసేటప్పుడు తమలపాకులకి ఎంత ప్రాముఖ్యత ఇచ్చేవారో ఈ Vetti veru కూడా అంతే ప్రాముఖ్యత అనేది వాళ్ళు ఇచ్చేవారండి. అయితే కాలక్రమంలో ఈ Vetti veru మర్చిపోయారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు తమలపాకుతో పాటు ఈ వెట్టివేరును కూడా ఎప్పుడూ ఉంచుకోవడం మనం అలవాటు చేసుకోవడం. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో దైవానుగ్రహం పెరుగుతుంది, దైవశక్తి పెరిగి చెడు శక్తి అనేది బయటికి వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఇక్కడ మనం కొన్ని ముఖ్యమైన విషయాలు అంటే ఈ రోజు నేను ఒక ఆరు విషయాలు అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి పెట్టే వెట్టి వేరుతో. అయితే ఇప్పుడు టైం సరిపోదు కాబట్టి ఒక ఆరు విషయాలు షేర్ చేస్తున్నాను. ముందుగా ఏంటంటే మన ఇంట్లో ఉండే హాల్లో కానీ ఈ చిన్న పని అనేది చేయండి. ఏంటంటే ఒక గాజు గ్లాస్ అనేది తీసుకోండి. తీసుకొని దీని నిండా వాటర్ అనేది నింపండి. నింపిన తర్వాత ఈ వెట్టివేరులో కొంచెం వెట్టివేరుని అనేది అందులో వేయండి. ఆ వాటర్లో వేసి మీ మెయిన్ డోర్ ఉంటుంది కదా, మీ మెయిన్ డోర్కి ఎదురుగా అనేది పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు ఏమైనా ఉన్నా బయటికి వెళ్ళిపోతాయి. ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. అలాగే ఎలాంటి కనుదృష్టి మనకు తగలకుండా ఉంటుంది. ఇక వెట్టివేరుతో మనం ఇంకొక ముఖ్య విషయం కూడా చేయొచ్చండి. అదేంటంటే మానసిక శోభకి లోనైనప్పుడు మీకు ఎదురయ్యే సమస్యను ఒక తెల్ల కాగితం మీద మీ సమస్య ఏంటో రాయండి. రాసిన తర్వాత దాని మధ్యలో చిన్న వెట్టివేరు ముక్కను అనేది పెట్టండి. పెట్టి దాన్ని ఒక చిన్న పొట్లం లాగా అనేది కట్టేయండి. కట్టేసి మీ ఇంట్లో ఇష్టదేవత లేదు అంటే మీకు కులదేవత ఎవరు ఉంటారో ఆ దేవత ఫోటో వెనకాతలు అనేది ఈ విధంగా పెట్టేయండి. పెట్టిన తర్వాత ఇక మీరు ఆ ఆ యొక్క సమస్య మీరు నమ్ముకున్న భగవంతుడికి అప్పచెప్పేశారనమాట. ఇక దాని గురించి మీరు దిగులు చెందకండి. తప్పకుండా మీకు ఏమవుతుందంటే మీ యొక్క సమస్య ఆ పరిష్కార మార్గము దొరుకుతుంది. అలాగే మీ మనసు కూడా తేలికగా ఉంటుంది. మూడో విషయం ఏంటంటే వెట్టివేరు యొక్క ప్రయోజనాల్లో ఆ లక్ష్మీదేవికి సుగంధ సువాసన గల ద్రవ్యాలంటే చాలా ఇష్టం కదండి. అందుకని ఆ లక్ష్మీ అనుగ్రహం కోసం మన మీద కలగాలంటే ఒక గాజు గ్లాస్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకుని దీంట్లో కొంచెం పసుపు కుంకుమ అనేది వేయండి. దాంతో పాటు ఒక నిమ్మకాయ కూడా వేయండి. వేసిన తర్వాత కొంచెం వెట్టివేరుని వెట్టివేరుని అనేది తీసుకోండి. ఇందులో వాటర్ వేయాలండి, నేను ఇప్పుడు చూపించలేదు, వాటర్ వేయాలి. దాంతో పాటు కొంచెం వెట్టివేరును కూడా వేసేయండి. వేసేసి దీన్ని ఇలాగే మీరు పూజ గదిలో పెట్టుకోవాలి. అయితే ఎప్పుడు పెట్టుకోవాలంటే శుక్రవారం రోజు మీరు ఈ యొక్క విషయాన్ని అనేది పాటించాలి. ఇలా చే చేసినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ రోజంతా కూడా పూజ గదిలోనే ఉంచేయండి. మరుసటి రోజు ఇందులో ఉన్న నీళ్ళని మార్చండి. అలాగే నిమ్మకాయ ఒకవేళ పాడైంది రెండు రోజుల కంటే తీసి మార్చేయండి. ఇందులో వెట్టివేరుని మాత్రం వారానికి ఒకసారి మారిస్తే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక వెట్టివేరుని మన ఇంట్లో ఎలా ఉపయోగించాలి, మనం వెళ్ళే పని విజయం సాధించాలంటే ఏం చేయాలి అంటే ఈ వెట్టివేరు ఏదైతే ఉందో ఈ వెట్టివేరుని మనం ఎండలో బాగా ఎండబెట్టి మిక్సీలో వేసి పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసి జల్లించండి, చక్కగా మెత్తటి పొడి వస్తుంది. దాన్ని మీరు ఉపయోగించే విభూది ఏదైతే ఉంటుందో ఆ విభూదిలో అనేది కలపండి. కలిపి మీరు ప్రతిరోజు బయటికి ఆఫీస్కి వెళ్తున్నా లేదంటే మీ షాప్స్ ఏమైనా వ్యాపారానికి వెళ్తున్నా ఏ పనికి వెళ్తున్నా బయటికి వెళ్ళినప్పుడు ఆ యొక్క ఈ యొక్క వెట్టివేరు పొడిని కలిపిన విభూతిని అనేది మీరు ధరించండి. ఇలా చేయడం వల్ల మీరు ఏ పని అనుకుని వెళ్తున్నారో అది సక్సెస్ అవుతుంది. లేదంటే ఉద్యోగంలో మంచి పేరు సంపాదించుకుంటారు, వ్యాపారంలో అభివృద్ధి చెందుతుంది. పిల్లలు చదువుకునేటప్పుడు వెళ్తే వాళ్ళ చదువులో మంచి కాన్సన్ట్రేషన్ అనేది కలుగుతుంది. అందుకని ఈ చిన్న విషయాన్ని కూడా పాటించడానికి ప్రయత్నించండి.
ఇక ఈ వెట్టివేరు యొక్క ప్రయోజనాల్లో ఐదవది ఏ విధంగా ఉపయోగించుకోవాలి మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవడానికి, పాజిటివ్ ఎనర్జీ రావడానికి, లక్ష్మీ కటాక్షం కలగడానికి ఏం చేయాలంటే మంగళవారం శుక్రవారాల్లో ఏదో ఒక రోజు ఎంచుకోండి. ఒక పాత్రలో పెద్ద గిన్నెలో ఒక నీళ్ళు అనేది వేసుకోండి. ఉరిలి ఉంటుంది కదా, మనం పువ్వులు అవి పెట్టుకుంటే అదైనా పర్వాలేదు, అందులో వేసి అందులో వాటర్ వేసి దాంతో మనం వెట్టివేరు పొడి చేసుకున్నాం కదా అది అనేది కొంచెం వేయండి. లేదు అంటే ఈ కొన్ని వెట్టివేరు అనేది అందులో వేయండి. వేసి దాంట్లో ఒక ఐదు తమలపాకులు అనేది వేయండి. వేసి మీరు పూజ గదిలో అనేది పెట్టండి. పెట్టి మరుసటి రోజు ఉదయం మళ్ళీ పూజకు సిద్ధమవుతారు కదా, ఆ సమయంలో ఆ నీటిని ఇల్లంతా మూల మూలలా చల్లండి. ఇలా ప్రతి వారం చేస్తూ ఉండడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ పెంపొందుతుంది. అలా పెంపొందించడం వల్ల ఇంట్లో మంచి కుటుంబం సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. చిన్న విషయాన్ని పాటించండి. ఇక ఈ వెట్టివేరుతో ఇంకొక ముఖ్య ప్రయోజనం ఏంటంటే మన పిల్లలు ఉంటారు కదా, పిల్లల రూమ్ అనేది ఉంటుంది. రూమ్ లోని ఏం చేస్తారంటే ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బా అనేది తీసుకోండి. తీసుకొని దాన్ని చక్కగా చిన్న చిన్న హోల్స్ లాగా ఏమైనా పెట్టేయండి. ఇలా ప్లాస్టిక్ డబ్బా ఏదైనా పాతదైనా పర్వాలేదు తీసుకొని హోల్స్ లా పెట్టేసి అందులో ఈ వెట్టివేరుని అనేది పెట్టండి. అంటే దాని నుంచి మంచి సువాసన అనేది వస్తుంది అనమాట. ఇలా రావడం వల్ల ఏమవుతుందంటే ఆ ఆ రూమ్ అంతా సువాసన వెదజల్లి పిల్లల్లో చదువుకోవాలన్న ఆసక్తి పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఆ అటు ఇటు వెళ్లకుండా చక్కగా చదువుకుంటారు. అందుకని ఈ చిన్న విషయాన్ని కూడా పిల్లల విషయంలో పిల్లల రూమ్ లో పెట్టడానికి ట్రై చేయండి. ఆ అదండి ఈరోజు వీడియో. గమనిస్తే గనక మనకి మార్కెట్లో ఈ వెట్టివేరు ఎలా కన ఎలా దొరుకుతుందంటే చూసారా, ఇప్పుడు నేను చూపించింది ఇంతకు ముందు ఎప్పుడో బయట కొన్న వెట్టివేరు అనమాట. దీనికి మనకి వేర్లు అవి ఉండవు, దీనివల్ల మనకి అంత పెద్ద సువాసన అనేది ఉండదండి ఈ వెట్టివేరు. కానీ మన పూజా ఛానల్లో చూపించే వెట్టివేరు చూస్తే కనుక మీకు రూట్స్ తో సహా ఉంటుంది వెట్టివేరు. చూసారా, మీకు ఇక్కడ వేరు, ఇదంతా వేరు అనమాట. దీన్ని విడదీయలేం, కట్ చేసి మాత్రమే తీయగలుగుతాం. ఈ వెట్టివేరు సువాసన ఎంత ఉందంటే మన చెయ్యి దీన్ని పట్టుకుంటే చెయ్యి కూడా చాలాసేపు ఆ సువాసన అనేది వదలడం లేదండి, అంత బాగుందన్నమాట ఈ సువాసన. ఈ వెట్టివేరు కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉంది. అయితే మీరు ఆర్డర్ చేసుకున్నప్పుడు ఓన్లీ వెట్టివేరు అంటే నేను షిప్పింగ్ చేయడం కష్టం కదండి. అంటే మనం ఆ యొక్క బాక్స్ కాస్ట్ ఇవన్నీ కూడా మనకు పడతాయి, అవన్నీ వేస్ట్గా పోతాయి. అందుకని మీరు వెట్టివేరుతో పాటు ఇంకా మన ఛానల్లో చాలా పూజా సామాగ్రి ఉంది, అన్ని రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. మనం ఎక్కడికి తిరగాల్సిన అవసరం కూడా ఉండదు, అన్నీ ఒకే దగ్గర మనకు దొరుకుతాయి అన్నమాట. మనం దీనికోసం దానికోసం పరిగెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఈ ఫోటో కొనుక్కోవాలంటే ఫోటో షాప్కి వెళ్ళాలి, యంత్రాలు కొనుక్కోవాలంటే పూజ షాప్కి వెళ్ళాలి. ఇలా మనం ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర వెతుక్కోవాల్సిన పని లేకుండా అన్నీ ఒకే చోట లభ్యమయ్యేదే మన శ్రీ పంచమి పూజ నీడ్స్ అండి. అందుకని మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను తప్పకుండా మీకు అక్కడ అనేది రిప్లై ఇస్తాను. ప్రాసెస్ ఏంటో అనేది కూడా తెలియజేస్తాను. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.